Night 2 నుంచి ఇస్తున్నాం సార్, ఈవినింగ్ 12 వరకు.
మార్నింగ్ 3-4 అవుతున్నట్టు కదా బిడ్డ.
లేదు సార్.
ఇది ఏ రోజు ఇది చెప్పు, ఇది ఎక్కడ చెప్పు నాకు. ఇది ఏ తారీఖు?
ఇక్కడ సార్
మీరు కొంచెం ఇంకోసారి
డే 21st.
20.
మీ ఫోనే వస్తుంది
21st. ఎన్ని గంటలకు వచ్చింది పొద్దున? Off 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 off. ఏంది ఆఫ్?
ప్రెస్ రిపోర్ట్ అన్న మేము.
30 kV off ఉంది కదా. ఏ టైప్?
ఇది capacity fan sir, Capacity fan off.
okay. Transmission ఏది?
ఇది సార్ ఇది చూపెడతాను. Town Avancha Emmadri Reddipalli sir, 3 phase sir.
Town అంటే ఎట్లా ఇస్తాము?
Town
ఊరిది చెప్పు నాకు.
అది కూడా చాలా పోతుంది.
3 phase supply sir.
ఎన్ని గంటలకు వచ్చింది టైం చెప్పు. ఇది
2కి వేస్తాం సార్.
ఊరికి రోజు రాదురా బిడ్డ. ఇది ఎట్లా అన్నట్టు? ఇది ఏంది, ఏం రాసింది?
ఇది 3 phase sir, ఇది 3 phase
Current office current office current office.
ఏడ 3 రాసింది?
ఇది 3కి 5 లాగా కనిపిస్తుంది ఇది, కానీ ఇదంతా 5 ఇది.
3 R
మీరు 3 అంటారు కానీ ఇది 5.
5 మేడం.
అంటే 5 o'clock వచ్చింది ఇది.
5 o'clock
లేదు మేడం, లేదు.
5కి వచ్చిందిరా బాబు. ఇది 5 కదా.
లక్ష్మీ సార్ అది.
పవర్ ఎన్ని గంటలకు వచ్చింది చూపి నాకు. ఈ రెడ్డిపల్లి, ఈ ఊరి పేరేంది?
రెడ్డిపల్లి
రెడ్డిపల్లి.
రెడ్డిపల్లి. ఇది మద్దూరు.
సార్.
ఇప్పుడు మద్దూరుకి ఎన్ని గంటలకు వచ్చింది కరెంట్ పొద్దున? ఇది 1, ఇదేంది 1 o'clock, 2 o'clock ఏడు రాసిండ్రు?
అయితే
జిహెచ్ అంటే
అది గవర్నమెంట్ హాస్పిటల్ సార్,
ఆ ఫీడర్ వేరు,
ఇది
industrial sir.
industrial
Industry.
Industrial
ఇది అగ్రికల్చర్. అది agriculture feeder ఇది.
RWS machine Bhagiratha
Reddipalli agriculture.
ఇది ఏంటంటే ఇది ఏం రాసింది? ఇది
single phase sir, అది
Single phase, single phase, single phase.
single phase. ఇది single phase.
ఈ నుంచి 3 phase.
3 phase sir.
ఎక్కడ 3 ఉంది?
2 o'clock ఇస్తారు, 3 o'clock 3 phase.
3 o'clock supply చేస్తాం సార్.
3కి వచ్చింది.
3 కాదు, 2 నుంచి 2కు సింగిల్ ఫేజ్, 2కు ఆన్ చేస్తే 3కి మళ్ళీ లోడ్ వేస్తారు.
లేదు సార్, 2కి వేస్తాం సార్ సప్లై. లోడ్ వేస్తాం సార్.
అదే 3కి ఇచ్చింది 3 ఫేజ్.
లేదు
2 o'clock sir, 2కి ఇస్తారు.
2కి ఇస్తే 2 దగ్గర రాయాలి కదా.
2 అంటే 2 అయిపోయినాక ఇస్తారు అప్పుడే.
2కు
నువ్వు కవరేజ్ చేయకు, కవరేజ్ చేయకు.
అదే సార్, అట్లే సార్, కవరేజ్ ఉన్నది.
అంటే ఇలాగే ఇక్కడ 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 చూడు, 3కి కూడా సింగిల్ ఫేజే ఉంది. ఇక్కడ 4 o'clock వచ్చింది single phase.
3 phase
3 phase 4 o'clock వచ్చింది. ఇక 4 ఎన్నడిది? 21వ తారీఖు నాడు 4 గంటలకు వచ్చింది. రాత్రి ఎప్పుడు పోయింది? ఆఫ్ ఆఫ్ ఎన్ని గంటలకు పోయింది?
పోయింది కూడా రాస్తారు. 4 గంటలకే
రాస్తాం.
ఇగో
ఇక్కడ సార్ 4 o'clock 16 hours sir.
16, 4 గంటలకు 3 ఫేజ్ పోయింది.
ఇది 4 ఫైన్ సార్.
అంటే 4 నుంచి పోయి మళ్ళీ ఎప్పుడు వచ్చింది? 4 o'clock సాయంత్రం పోయింది. పోయి తెల్లారి ఎప్పుడు వచ్చింది? పొద్దున 4కి వచ్చింది.
ఇదే కదా 3 ఫేజ్.
అవును.
అంటే 12 గంటలు పోయింది, 12 గంటలు ఇచ్చింది రైతుకు. ఇది 20వ తారీఖు. ఒక నిమిషం ఆగు, నేను లాగ్ బుక్ మాట్లాడుతున్నా, వేరే ఏం మాట్లాడను. ఇది 20వ తారీఖు నాడు సాయంత్రం 4 గంటలకు 3 ఫేజ్ పోయింది. మళ్ళా పొద్దున 4 గంటలకు, ఇగో 4 గంటలకు 3 ఫేజ్ వచ్చింది. అంటే మీరు రైతుకు 12 గంటల కరెంటే ఇస్తున్నారు, కేవలం 12 గంటలు అంతే కదా బిడ్డ. నీ బుక్ అయింది, నేనేం మాట్లాడతలేను. 3 ఫేజ్ ఎప్పుడు వచ్చింది ఇగో చూడు, 4 o'clock పోయింది.
తీసేసాం సార్.
అంటే 5 o'clock నుంచి సింగిల్ ఫేజ్ ఉంది.
అయితే 2కి వేస్తాం సార్, లోడ్ అనేది 3కి వేస్తాం సార్, అంతే.
అదే రైతుకు ఎప్పుడు వస్తుంది? 3కే వస్తుంది కదా.
నైట్ కాదు సార్, 2కి వేస్తాం సార్.
లేదు, 2కే వస్తుంది సార్.
ఇక్కడ ఈ బుక్ లో నువ్వు 3 ఫేజ్ ఎప్పుడు రాసినావు, సింగిల్ ఫేజ్ ఎప్పుడు ఉంది?
ఇది సాయంత్రం 5 గంటలకి వేసాం సార్. ఇది 4 గంటలకు తీసేస్తాం కదా సార్.
అంటే 4 గంటల నుంచి 5 గంటలకు అది తిరిగింది సార్.
4 గంటలకు తీసేసినావు కదా,
తీసేసాం.
4 గంటల నుంచి స్టార్ట్.
4 గంటల నుంచి సింగిల్ ఫేజ్ స్టార్ట్.
అవును,
స్టార్ట్.
మరి మళ్ళా 3 ఫేజ్ ఎప్పుడు వచ్చింది? పొద్దున 4ంటికి వచ్చింది.
2 o'clock ఉంటుంది సార్ జనరల్గా.
2 o'clock ఉంటుంది.
ఇది చూడు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నువ్వు మాట్లాడకీరా, ఆపరేటర్ మిస్టేక్ అనుకో.
ఇదే అంటే అదే ఆపరేటర్ మిస్టేక్ చేయొచ్చు sir.
2 o'clock single phase, 3 o'clock single phase, 4 o'clock 3 phase.
అంటే ఇంకా ఇంకో రోజు చూద్దాం sir. లేదు సార్, 2 o'clock వస్తుంది.
అంటే మీరు రైతుకు ఈ ప్రభుత్వం కేవలం 12 గంటల కరెంట్ ఇస్తుంది.
లేదు లేదు
నీ బుక్కే మాట్లాడుతున్నా, నేనేం మాట్లాడుతున్నా, ఇది నేను రాసిన బుక్ కాదు. ఇవాళ డేట్ ఎంత? 24. మనం ఎప్పుడు చూస్తున్నాం? 21వ తారీఖు నాడు ఎన్ని గంటల కరెంట్ ఇచ్చిండ్రు అంటే 12 గంటల కరెంట్ ఇచ్చిండ్రు.
20.
ఇది నీ బుక్ చెప్తుంది.
సార్, ఇప్పుడు 4 నుంచి
సాయంత్రం 4ంటికి పోయింది బిడ్డ, పొద్దుగాల 4ంటికి వచ్చింది.
2 o'clockకే వస్తుంది సార్.
అరే నీ బుక్కులు ఏం రాసినావు నువ్వు?
అంటే అదే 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 ఆయన ఆపరేటర్ అంటే మిస్టేక్ చేస్తారు సార్.
బుక్కే అడుగుతున్నా కదా నేను. మిస్టేక్ రాసినాడు,
అంటే
సరే,
నువ్వు మిస్టేక్ చెప్తున్నావు.
రోజు
అక్కడ పోకు. ఇక 20, 21 అయిపోయింది కదా, 23, 24 ఇప్పుడు ఇక.
అంటే జనరల్లీ అంటే
అక్కడ ఎన్ని గంటలకు పోయింది సింగిల్ ఫేజు? ఒక్క నిమిషం, 25 రెడ్డిపల్లి. ఇగో 4 గంటలకు 3 ఫేజ్,
5 గంటలకు
5 గంటలకు సింగిల్ ఫేజ్. ఇది కూడా ఇదేం 3, ఇక్కడ నుంచి 5ంటికి పోయింది.
3 డేస్
5 గంటల నుంచి పోయింది. తెల్లారు ఎప్పుడు వచ్చింది? 3 గంటలకు. ఇగో ఇక్కడ వచ్చింది 3 ఫేజ్, 4 గంటలకు వచ్చింది. అంటే రాలేదు, ఇది సింగిల్ ఫేజ్.
3 గంటలు 3 గంటలు.
3 ఫేజ్ పొద్దున 4 గంటలకు వచ్చింది. అంటే ఇక్కడ 13 గంటలు ఇచ్చింది కరెక్ట్. 21 నాడు ఏమో 12 గంటలు ఇచ్చిండ్రు, 22 నాడు 13 గంటలే 3 ఫేజ్ కరెంట్ ఇచ్చిండ్రు.
13.
ఇది నీ బుక్ చెప్తున్నది.
యావరేజ్గా 12 గంటలకు వస్తుంది.
కరెక్టే సార్, 12 గంటలు వస్తుంది యావరేజ్.
12 గంటల ఎక్కువ వస్తలేదు.
నేను కూడా రాసుకుంటా, మళ్ళీ నువ్వు మళ్ళీ నన్ను గడవలు చేస్తావు.
ఎక్కువ వస్తలేదు.
ఫోటో తీసుకుందాం దీన్ని, ఎందుకు అబద్ధం ఆడుతావు మళ్ళీ నువ్వు? బుక్కులు మారుస్తావు నువ్వు, రాత్రి రాత్రి బుక్ మార్చినా మారుస్తావు.
ఏం లేదు సార్ అట్లా. ఏ లేదు సార్, అట్లా మనం అంతా చూస్తాం సార్.
నేను ఫోటో తీసి పెట్టుకున్నా. నువ్వు తొందరపడకు, అన్ని చూస్తా, అన్ని పేజీలు చూస్తా, ఎందుకు టెన్షన్ పడుతున్నావు నువ్వు? ఎన్ని చూడమంటే.